Welcome to R K Kanna creations. Friends, మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి గిత్తల వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. మరి వీటి రేటు ఏ విధంగా ఉంది, ఎంత కమ్ముడు పోతాయి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇంకా నా ఇంకా నీవు నీవు అడుగుతున్నావు కాబట్టి నిలబడ్డా.
అంటే నువ్వు చెప్పిన కాడికే పోతుందా బేరము?
లే, నేను నువ్వు అడిగినా కాబట్టి చెప్పినా నీకు.
ముప్పై ముప్పై ఐదు పదహైదు అడిగిన ఆయన పది అంటే ఆయన పదహైదు అన్నాడు.
చెప్పినా ముప్పై ఐదు పట్టుకోని చెప్పినా. లేదన్నా లేదన్నా లేదన్నా.
చెప్పనా ఇరవై లోపల చెప్పనా?
మళ్ళీ ఎట్లా ఇస్తావు? ముప్పై ఐదుకి తక్కువేనన్నా.
ఇరవై లోపల
ఎంతకు రావనా?
ఓకే ఓకే
ఉండేటివి అవి కాళ్ళన బాగాలేదు, యాభైనా బాగాలేదు. ఇంకా రావనా రావనా రావు. దాన్ని ఉంది పట్టుకోపో కావాలంటే కుడక.
ఇట్లా పట్టుకోనా? పద్నాలుగు ఉంది లోపల ఇట్లా పట్టుకో.
ఇంకా నువ్వు చెప్పు.
లోపల ఇప్పుడు మట్టంగా ఉంది మొత్తంగా బేరము
రావనా?
ఆడికి సరే నాకు ఆడిపోతా ఆడికి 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 ఇప్పుడు ఆడికైతే అన్న, ఇప్పుడు ఆడికైతే అన్న, ఇప్పుడు ఆడికి ఇచ్చే చెప్పు వెళ్ళొద్దన్నా అంతేనా?
నేను ఇట్లా పుట్టినట్టు కాదన్నా, నీకు సదా అని చెప్పాను నేను. నేను కూడా ఇట్లా ఉడికే పోయాలా నీకు చెప్పినానా? ఇంకా ఇంకా ఎన్ని దాలు చెప్తున్నా ఇంకా ఇంకా మనం జాంగ జాంగ చెప్తారా? ఇంకా నేను నీకు నలభై చెప్పి ఎందుకు చెప్పినా?
ముప్పై ఐదే.
నిలబడి అడుగుతున్నా కూడా చెప్పిన నీకు నేను. ఇంకా
నేను కూడా బేరాలు తక్కువ లేదు.
నలభై చెప్తే ముప్పై ఐదు పట్టుకోని చెప్పిన, ఆయన ఇరవై అంటున్నాడు.
ఏంది బేరం? పది కడితే పదహైదు అంటే పద్దెనిమిది మంది మధ్య చెప్తున్నాను, ఇరవై వేలు చెప్తున్నాను, బేరం కొనుక్కున్నాడు.
ఇంకా నేనేమంటే ఇప్పుడు నేను అంటేనే నేను కాదంటే ఎవరు నిన్ను నేను కాదనలే కదా
పదివేలు పెంచినా కానీ అదే ఐదు చెప్పినా అట్లే ఇరవై పెట్టుకో. చెప్పు ఇచ్చే చెప్పు.
చెప్పినా. ముప్పై ఐదు పట్టుకుంటే ఆయన కాదంటాడు.
ఏదో ముప్పై ఐదు ముప్పై ఐదు ఇచ్చే చెప్పు అన్న. మూడు నలభై చెప్పు అన్న. పదివేలు కడితే ఆయన పదహైదు అన్నాడు, ఆయన పద్దెనిమిది అన్నాడు. ఆయన వచ్చి మధ్యలో ఇరవై లోపల చెప్పంటే ఆయన ఇరవై అన్నాడు. నేను ఏ నేను ఇరవై లోపల చెప్పను, ఎంత ముప్పై ఐదు అన్నాను.
లేనా మనకు రాలేనా? మనకు రాలే.
అవల్లదు కానీ పిచ్చి బేరం చెప్పు.
ఇచ్చేదట చెప్పు ఇంకా.
బెదురు ఉంది అన్న కూడా మళ్ళా
బెదురు లేదు యాది లేదు, నీకెందుకు? నువ్వు చూసుకుందా చూసుకుందిరా నువ్వు.
చూసిన బెదురు ఉంది. అక్కడ ముందు పట్టుకో, ముందు పట్టుకో, ముందు నువ్వేమన్నా ఇడుసు మూతిగా ఇడుసు మూతిగా ఇడుసు ఇడుసు.
క్యాష్ తీసుకో, క్యాష్ తీసుకో, వాళ్ళలాగా ఇలా కాదు.
ఎంత ఆయన ముప్పై లోపల చెప్పనా నేను
నేను ఏం చేస్తాం మనం
కాలు తక్కువ నేను
అన్న? ఉండేటివి అవి ఉండే ఉండేటివి ఆడ ఉన్నాయి. ముప్పై ఐదు పట్టుకుంటే ఆయన కాదంటాడు.
చెప్పురా.
ఇంకా
పదివేలు సొమ్ములు లేవులు అన్నా, ఏదో పదివేలు అన్నారు, పదహైదు అన్నారు, ఇరవై లోపల చెప్పన్నారు, ఇరవై లోపల చెప్పుకున్నారు.
ఎట్లా అంటావు చెప్పు, నువ్వు చెప్పి నువ్వు ఊకే ఎందుకు?
ఇరవై దాంట్లో మన ఇరవై లోపల నువ్వు చెప్పినట్టయితే ఊరికే బేరం
నేను అనలే నా ఆయన పట్టుకోండి ఇరవై వేలకు. నేను అనలే, ఆయనే అడగండి నోటోడు
కాదులేనా కాదులేనా ముప్పై మూడు పట్టుకోను ఇంకా రెండు వేలు తక్కువ చెప్తున్నా కదా.
లేదు.
దూరం లేవులే పెద్ద మంచి, పాపం బేరం
ఇంకా ఊకే ఎందుకు?
అంత దూరం లేవులే, బలాలు లేవులే. కాళ్ళు చూడు ఎట్లా వాళ్ళకు. ఆయన చెప్పలే, ఇంకా చెప్పలే, ఆయన చెప్పలే, ఆయన చెప్పలే.
కొప్పునూరు వాళ్ళు అడిగిండ్రానా? కొప్పునూరు ఆయన ఇప్పుడు వస్తాడు నీ ఎదురుగానే ఎంత కొట్టుకపోతాడు ఆ మంచి నిలవే.
ఎంతగా
లోపల బేరమేనా కిరాయి లోపల బేరమే, పైన బేరం లేదు,
మనం ఎందుకంటే ఇంకా ఎప్పుడో వాళ్ళ ఒకరి గురించి ఆలోచన చేయకూడదు, ఇంకా ఒకరి గురించి ఆలోచన చేయకూడదు ఇంకా.
లోపల బేరమే. అబ్బాబ్బా వద్దు, మీరే కట్టేసుకోండి, వద్దు నాకు వద్దు, నాకు మీరే కట్టేసుకో, మీరే కట్టేసుకోరు, మీరే నాకు వద్దు, నాకు వద్దు,
ఇరవై కాదు
ఫోన్ పో మంచి ఇంకా దగ్గర ఓ పెద్ద మంచి.
నాకు వద్దు, నాకు వద్దు అన్న, మీరే కట్టేసుకోండి,
కావు కావు
ఇరవై ఐదు.
నాకు వద్దు.
ఏ పడరా పడ
కావాలేనా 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 వద్దులేనా నేను ఇయ్యలేనా నేను
అదో వద్దు, నాకు వద్దు బా, ఇరవై ఐదు వద్దు.
ఇరవై ఐదు దగ్గర పో,
ఇయ్యలేనా వద్దనా
ఆహా,
ఇరవై ఐదు దగ్గర పో.
వద్దనా మనకు రాలేనా?
పద్దెనిమిది వేలు అనే మాట కట్టేసుకుంటా, ఏదో రెండు వేలు తక్కువ,
ఏ మనకు రాలేనా? రాలే నిజంగా. నా కొనాలో చెప్తే నేను ఇంటి లేదు.
రెండు రెండు వేలు తక్కువ అనే బేరానే కట్టేసుకుంటా, కట్టే ఇరవై
నేను మనకు వస్తే కూడా నీ మాట కాదంట నేనేమన్నా
నా ఇరవై కట్టే పని
కాదు. రెండు వేలు తక్కువ మళ్ళీ ఇరవై ఇరవై వేలు అయితే బేరము,
ఇరవై
ఇరవై ఐదు పోదు.
లేదన్నా నేను చెప్తున్నా
ఇరవై వేలు ఇరవై వేలు అయితే నా బేరము.
ఇరవై ఐదు దగ్గర పోనా?
లేదన్నా మనకు రాలేనా మనకు వస్తే నేను
అన్నా నువ్వేదన్నా ఒకటి పని చెప్తావు, ఏంది బేరం అన్నా? ఏడమ్మల ఐదు వేలు కిరాయి వేసి వద్దన్నా అమ్ముకోనా.
ఇంకా నీ ఇష్టం, ఆయన అమ్మితే నువ్వు అమ్మితే ఇష్టం. ఇద్దరు బేరగాళ్ళు, రైతు ఎవరు లేరు ఈడ.
హలో మళ్ళీ లోపల మాట కట్టేదాన్ని కట్టేయి,
ఇద్దరు బేరగాళ్ళే, ఏం చెప్తావు?
లోపల చెప్పురా.
వద్దునా వద్దులేనా.
లోపల లేదు ఇంకా పట్టుకుంటే ముప్పై కొట్టుకుంటా ఇంకా ఊక ఇంకా బా ఇంకా ఇంకా ఊక ఏది కంటే
మళ్ళీ లక్షణంగా చెప్తాడు, మళ్ళీ లక్షణంగా చెప్తాడు ముప్పై ముప్పైకి. నా ఇరవై వేలు అనే మాట కడతా కట్టేవన్నా, ఇరవై వేలు అనే వద్దునా, ఆడికే ఇరవై వేలు మాట.
ఎంత అంటావు నువ్వు? ఏ వద్దనా లేదు మళ్ళీ మూడు వేలు నాలుగు ఇరవై ఐదుకే ఇరవై ఐదుకే వద్దన్నా.
వద్దు వద్దులే, నేనేమన్నాడు బేరము వద్దు ఆడికి చెప్పినా వాడి కాలు బాగాలేదు, ఆడికి అన్నాము కాలు వద్దనా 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 అన్న వద్దు వద్దు, పొద్దునే బేరం మంచి బేరం వద్దు, అంత లెక్క అంత లెక్క అమ్మదు, అంత లెక్క అమ్మదన్నా.
ఏది అనా నువ్వు కొనుక్కోలేకపోగానే కానీ వద్దానా వద్దానా నా మాట నువ్వు ఎంత చెప్పనా నువ్వు మళ్ళీ ఏదికంటే జాంకో మాట ఉండకూడదు మళ్ళా.
చెప్పినాడు అన్న అన్న ఐదు వేలు చెప్పినాడు, ఐదు వేలు అన్నాడు.
మళ్ళీ ఎవరు నాయన నేను
మొత్తానికి వ్యాపారం అయితే అయిపోయింది. One lakh twenty six thousand five hundred, లక్ష ఇరవై ఆరు వేల ఐదు వందలకైతే వ్యాపారం అయితే అయిపోయింది.
అడుగుతాను నడిపి, దాని నడిపి.
ఉండే ఉండే
నువ్వు చెప్పు లెక్క చెప్పి.
ఉండే మంచి నీకు కావాలా?
అవంటే.
ముప్పై రెండు అడుగుతూ.